జులై-సెప్టెంబర్ మధ్య లానినో ఏర్పడడానికి 60% అవకాశాలు ఉన్నాయని ప్రపంచ వాతావరణ సంస్థ తెలిపింది. ఎల్నినో కారణంగా గత 13 నెలలుగా సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్నాయని పేర్కొంది. 11 నెలల పాటు ప్రపంచవ్యాప్తంగా అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని వెల్లడించింది. సహజ సిద్ధంగా ఏర్పడే ఎల్నినోతో సెంట్రల్, తూర్పు పసిఫిక్ మహాసముద్రంలో నీరు అసాధారణంగా వేడెక్కుతోందని వివరించింది. ఎల్నినోతో పాటు మానవ చర్యల కారణంగా విడుదలవుతున్న బొగ్గు పులుసు వాయువులు అధిక ఉష్ణోగ్రతలకు కారణమని తెలిపింది. జూన్, ఆగస్టు మధ్య సాధారణ పరిస్థితులతో పాటు లానినా ఏర్పడటానికి సమాన అవకాశాలు ఉన్నాయని ప్రపంచ వాతావరణ సంస్థ పేర్కొంది. ఆగస్టు నుంచి నవంబర్ మధ్య లానినా ఏర్పడడానికి 70% అవకాశం ఉందని వెల్లడించింది. ఎల్నినో మళ్లీ ఏర్పడడానికి అవకాశాలు చాలా తక్కువని తెలిపింది. ఎల్నినో కారణంగా తక్కువ వర్షపాతం నమోదైతే లానినా కారణంగా అధిక వర్షాలు కురుస్తాయి.